Good afternoon all of you. Welcome to Anjan TV1 News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ, పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ TV1 ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి శ్రేయస్సు కోసం, విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం, వారి జీవితము జీవనము సుఖ సంతోషాలతో ఉండడం కోసం, వారు ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు ప్రఖ్యాతలు సాధించి చరిత్రను సృష్టించడం కోసం, ఆ తర్వాత మా ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా పేద విద్యార్థులకు ఇంగ్లీష్, హిందీ, తెలుగు, కన్నడ భాషలో రాయడానికి, చదవడానికి, అర్థం చేసుకోవడానికి, మాట్లాడడానికి రావాలనే ఉద్దేశంతో ఈ నాలుగు లాంగ్వేజ్లో అవకాశం చేస్తూ భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనం ఆనందోత్సవాలతో సంబరం. అందుకోసం ఈ వారం Sunday special news program Anjan computer class from home
23rd day computer class.
అందువల్ల ఆసక్తి కలిగిన వారు ఈ సదా సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, మీరు కూడా సామాన్య ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తారని నమ్ముతూ, కంప్యూటర్ కోర్సు సర్టిఫికేట్ డీటెయిల్స్ కోసం ఈ క్రింది అడ్రస్ గల నంబర్ని సంప్రదించండి. అందుచేత subscribe, like, share, comment, link Anjan TV1 News. Contact cell 8184909164, 9493494886, 8722063665. ఇట్లు మీ అంజన్ TV1 news యాజమాన్యం. నేస్తమా, దీన్ని చెడిపి చెడి చేయకు, పంచి మంచి చేయి. మిత్రమా, మేలు చేయకున్నా పర్లేదు కానీ కీడు చేయకు.
నమస్తే, నమస్తే. మీరేంటి ఇక్కడ లోపల ఉండాలి కానీ బయట ఉన్నారేంటి? అంజీ సార్, అంజు సార్ మాట్లాడరేంటి? అంజన్ సార్ కంప్యూటర్ మెయింటెనెన్స్ గురించి డిస్కషన్ చేసిండ్రు కదా, దాని గురించి తెలుసుకుందామని, మాట్లాడదామని, అలాగా దాని గురించి మాట్లాడమన్నా, తెలియజేయమన్నా, ఇంటర్వ్యూ చేస్తామన్నా, టీవీ డిబేట్ చేస్తామన్నా, sure, I'm okay, I'm ready. ఇంతకుముందు పోయిన ఆదివారం 22nd lesson computer storage మీడియాలో ఎక్స్టర్నల్ స్టోరేజ్ మీడియా పార్ట్ 3 గురించి తెలుసుకున్నాము. ఈ ఆదివారం ఇందులో 23rd lesson computer maintenance గురించి తెలుసుకుందాము. Lesson points: computer maintenance 1, general precaution, 2, computer does, 3, computer don'ts, 4, computer does and don'ts types, అందులో 1, కంప్యూటర్ మెయింటెనెన్స్. కంప్యూటర్ ఉపయోగించేటప్పుడు సరైన పద్ధతిలో కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. దీనిని కంప్యూటర్ మెయింటెనెన్స్ అని అంటారు. ఉదాహరణ, కంప్యూటర్ ఉపయోగించే సమయంలో విద్యుత్ సరఫరాలో వోల్టేజ్ హెచ్చుతగ్గులు లేకుండా ఉండాలి. 2, జనరల్ ప్రికాషన్ అంటే సాధారణ జాగ్రత్తలు. కంప్యూటర్ వాడే సమయంలో గుర్తు పెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయాలను జనరల్ ప్రికాషన్ అని అంటారు. 3, కంప్యూటర్ డజ్. కంప్యూటర్ పరంగా చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు అవి: మొదటిది, చల్లని ప్రదేశంలో, చెమ్మ తగలకుండా పొడి వాతావరణంలో, దుమ్ము ధూళి పడని ప్రదేశంలో కంప్యూటర్ని అమర్చాలి. రెండవది, మెయిన్ స్విచ్ ఆఫ్ చేసే ముందు సిస్టమ్ యూనిట్, మానిటర్, ప్రింటర్ స్విచ్లన్నీ ఆఫ్ అయ్యాయో లేదో సరి చూసుకోవాలి. మూడవది, కంప్యూటర్ చుట్టుపక్కల పైన శుభ్రంగా ఉంచుకున్న తర్వాత పని ప్రారంభించాలి. అలాగే కంప్యూటర్తో పని అయిపోయిన తర్వాత దుమ్ము ధూళి పడకుండా కవర్ తొడగాలి. నాలుగవది, సిస్టమ్కు గోడలకు మధ్య కొంత దూరం ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే కంప్యూటర్ చుట్టూ కొంత గాలి కంప్యూటర్కు అందేలా చూసుకోవాల్సిన అవసరము చాలా ఉంటుంది. 4, కంప్యూటర్ డోంట్స్. కంప్యూటర్ పరంగా చేయకూడనటువంటి ముఖ్యమైన పనులు అవి: మొదటిది, కంప్యూటర్ ముందు తినడం కానీ తాగడం కానీ వంటివి చేయకూడదు. రెండవది, కంప్యూటర్ పైకి నేరుగా తగలకుండా చూసుకోవాలి.
సూర్యరశ్మి
మూడవది, కంప్యూటర్ సిస్టమ్ పనిచేస్తున్నప్పుడు దానికి దగ్గరగా ఎలక్ట్రానిక్ పరికరాలు అంటే వ్యాక్యూమ్ క్లీనర్ వంటివి పెట్టకూడదు. 5, computer does and don'ts types. Computer పరంగా చేయాల్సినటువంటి పనులు 5 రకాలు. కంప్యూటర్ పరంగా చేయకూడనటువంటి పనులు 3 రకాలుగా పేర్కొంటారు. Okay, computer maintenance lesson theory class అయిపోయింది. ఇక ప్రాక్టికల్ క్లాస్కి పోదాము. Earlier on Sunday learned about external storage media part 3. In 22nd lesson computer storage media, let's find out about 23rd lesson computer maintenance this Sunday. Lesson points: computer maintenance 1, general precaution, 2, computer does, 3, computer don'ts, 4, computer does and don'ts types. Of this, one of the computer maintenance, computer should be taken care of in the right manner, which is called computer maintenance. Example, voltage fluctuations in power supply while using computer.
2. General precaution means simple precautions. The most important things to remember during the use of a computer are called general precaution. 3. Computer does. There are important tasks that should be done in terms of computer. The first, in a cool place the computer should be fitted in the area where the dust is not in the dry weather. The second, make sure that the system unit is turned off printer monitor switches before the main switch off. Third, the work should begin after keeping the computer clean on top. Also, the dust is covered with dust after working with the computer. Fourth, the system has to have some distance between the walls because there is a lot of need to look for some air computer around the computer. 4. Computer don'ts. They are important tasks that do not want to be done in term of computer. The first, the second should not be eaten or drinking in front of the computer. Third, do not put electronic devices close to it when the computer system is operating. 5. Computer does and don'ts types. 5 types of tasks that need to be done in terms of computers. 3 types of tasks that do not want to be done in terms of computer. Computer maintenance lesson has become a class. Okay, इससे पहली संडे को हमने 22nd lesson computer storage media में एक्सटर्नल स्टोरेज मीडिया पार्ट 3 के बारे में सीखा। आइए इस संडे को 23rd lesson computer maintenance के बारे में पता करें। पार्ट हंक computer maintenance. 1. General precaution. 2. Computer does. 3. Computer don'ts. 4. Computer does and don'ts types. इनमें से कंप्यूटर मेंटेनेंस कंप्यूटर में से 1 को सही तरीके से ध्यान रखा जाना चाहिए, जिसे कंप्यूटर मेंटेनेंस कहा जाता है। उदाहरण, कंप्यूटर का उपयोग करते समय बिजली की आपूर्ति में वोल्टेज में उतार चढ़ाव। 2, जनरल प्रिकॉशन का अर्थ है सरल सावधानियां कंप्यूटर के उपयोग के दौरान याद रखने के लिए सबसे महत्वपूर्ण चीजें जनरल प्रिकॉशन कहलाती है। 3, कंप्यूटर डज। वे महत्वपूर्ण कार्य है जिन्हें कंप्यूटर के संदर्भ में किया जाना चाहिए। पहला, एक ठंडी जगह में कंप्यूटर के उस क्षेत्र में फिट किया जाना चाहिए जहां धूल शुष्क मौसम में नहीं है। दूसरा, सुनिश्चित करें कि मुख्य स्विच ऑफ से पहले सिस्टम यूनिट को प्रिंटर, मॉनिटर, स्विच बंद कर दिया गया है। तीसरा, कंप्यूटर को शीर्ष पर साफ करने के बाद काम शुरू होना चाहिए। साथ ही धूल को कंप्यूटर के साथ काम करने के बाद धूल से ढका जाता है। चौथी, सिस्टम को दीवारों के खींच कुछ दूरी होनी चाहिए, क्योंकि कंप्यूटर के चारों ओर कुछ हवा के कंप्यूटर की तलाश करने की बहुत आवश्यकता है। 4, कंप्यूटर डोंट्स। वे महत्वपूर्ण कार्य है जो कंप्यूटर के संदर्भ में नहीं करना चाहते हैं। पहला, दूसरे को कंप्यूटर के सामने खाना या पीना नहीं चाहिए। तीसरा, कंप्यूटर सिस्टम के संचालन के दौरान इलेक्ट्रॉनिक उपकरणों को इसके करीब न रखो। 5, computer does and don'ts types. तीन प्रकार के महत्वपूर्ण कार्य जो कंप्यूटर टर्म में करना महत्वपूर्ण है। ठीक है, कंप्यूटर मेंटेनेंस पाठ एक वर्ग बन गया है।
ಇಂದಿನ ಭಾನುವಾರ ನಾವು 22ನೇ ಪಾಠ ಕಂಪ್ಯೂಟರ್ ಸ್ಟೋರೇಜ್ ಮೀಡಿಯಾ, ಅದರಲ್ಲಿ ಎಕ್ಸ್ಟರ್ನಲ್ ಸ್ಟೋರೇಜ್ ಮೀಡಿಯಾ ಪಾರ್ಟ್ 3 ಬಗ್ಗೆ ತಿಳಿದುಕೊಂಡಿದ್ದೀವಿ. ಈ ಭಾನುವಾರ 23rd lesson computer maintenance ಬಗ್ಗೆ ತಿಳಿದುಕೊಳ್ಳೋಣ.
Lesson points: computer maintenance 1, general precaution 2, computer does 3, computer don'ts 4, computer does and don'ts types. ಇವುಗಳಲ್ಲಿ computer maintenance, computer ಉಪಯೋಗಿಸುತ್ತಿರುವಾಗ ಸರಿಯಾದ ಪದ್ಧತಿಯಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಜಾಗ್ರತೆಗಳು ಅನುಸರಿಸಬೇಕಾಗಿರುತ್ತದೆ. ಇದನ್ನು ಕಂಪ್ಯೂಟರ್ ಮೇಂಟೆನೆನ್ಸ್ ಎಂದು ಕರೆಯಲಾಗುತ್ತದೆ. ಉದಾಹರಣೆ, ಕಂಪ್ಯೂಟರ್ ಉಪಯೋಗಿಸುತ್ತಿರುವ ಸಮಯದಲ್ಲಿ ವಿದ್ಯುತ್ ಸರಬರಾಜಲ್ಲಿ ವೋಲ್ಟೇಜ್ ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಇಲ್ಲದಂತೆ ಇರಬೇಕು. 2, ಜನರಲ್ ಪ್ರಿಕಾಷನ್ ಅಂದರೆ ಸಾಧಾರಣ ಜಾಗ್ರತೆಗಳು. ಕಂಪ್ಯೂಟರ್ ಬಳಸುವ ಸಮಯದಲ್ಲಿ ಗುರ್ತಿಟ್ಟುಕೊಳ್ಳುವಂತಹ ಮುಖ್ಯವಾದ ವಿಷಯಗಳನ್ನು ಜನರಲ್ ಪ್ರಿಕಾಷನ್ ಎಂದು ಕರೆಯಲಾಗುತ್ತದೆ. ಥರ್ಡ್, ಕಂಪ್ಯೂಟರ್ ಡಸ್. ಕಂಪ್ಯೂಟರ್ ಪರವಾಗಿ ಮಾಡಬೇಕಾದ ಮುಖ್ಯವಾದ ಕೆಲಸಗಳು ಅವು: ಒಂದನೇದು, ತಂಪಾಗಿ ಇರೋಂತಹ ಪ್ರದೇಶದಲ್ಲಿ ಮಣ್ಣು, ಮಸಿ, ಧೂಳು ತಗಲದಂತರ ಒಳ್ಳೆಯ ವಾತಾವರಣದಲ್ಲಿ ಕಂಪ್ಯೂಟರ್ನ ಭದ್ರ ಮಾಡಬೇಕು. 2, ಮೇನ್ ಸ್ವಿಚ್ ಆಫ್ ಮಾಡುವ ಮುಂದೆ ಸಿಸ್ಟಮ್ ಯೂನಿಟ್, ಮಾನಿಟರ್, ಪ್ರಿಂಟರ್ ಸ್ವಿಚ್ಗಳು ಆಫ್ ಆಗಿದೆಯೋ ಇಲ್ಲವೋ ಸರಿಯಾಗಿ ನೋಡಿಕೊಳ್ಳಬೇಕು. ಮೂರನೇದು, ಕಂಪ್ಯೂಟರ್ ಹಿಂಭಾಗ, ಮುಂಭಾಗ, ಮೇಲೆ ಪರಿಶುದ್ಧವಾಗಿ ಇಟ್ಟುಕೊಂಡು ನಂತರ ಕೆಲಸ ಪ್ರಾರಂಭಿಸಬೇಕು. ಹಾಗೆ ಕಂಪ್ಯೂಟರ್ನಲ್ಲಿ ಕೆಲಸ ಮುಗಿದು ಹೋಗಿದ ನಂತರ ಮಣ್ಣು, ಮಸಿ, ಧೂಳು ಬೀಳದಂತೆ ಕವರ್ ತೊಡಿಸಬೇಕು. ನಾಲ್ಕನೇದು, ಸಿಸ್ಟಮ್ಗೆ ಮತ್ತು ಗೋಡೆಗಳ ಮಧ್ಯೆ ಸ್ವಲ್ಪ ಜಾಗ ಇರೋ ಹಾಗೆ ನೋಡಿಕೊಳ್ಳಬೇಕು. ಯಾಕಂದರೆ ಕಂಪ್ಯೂಟರ್ ಸುತ್ತ ಸ್ವಲ್ಪ ಗಾಳಿ ಸಿಗೋ ಹಾಗೆ ನೋಡಿಕೊಳ್ಳುವ ಬೇಕಾಗಿರೋಂತಹ ಅವಸರ ಇರುತ್ತದೆ. 4, ಕಂಪ್ಯೂಟರ್ ಡೋಂಟ್ಸ್. ಕಂಪ್ಯೂಟರ್ ಪರವಾಗಿ ಮಾಡಬಾರದಂತಹ ಮುಖ್ಯವಾದ ಕೆಲಸಗಳು ಅವುಗಳು: ಒಂದನೇದು, ಕಂಪ್ಯೂಟರ್ ಮುಂದೆ ತಿನ್ನುವುದು ಆಗಲಿ ಕುಡಿಯುವುದು ಆಗಲಿ ಅಂತಹದನ್ನು ಮಾಡಬಾರದು. ಎರಡನೇದು, ಕಂಪ್ಯೂಟರ್ ಮೇಲ್ಗಡೆ ನೇರವಾಗಿ ಸೂರ್ಯ ಕಿರಣಗಳು ತಗಲದಾಗಿರೋ ಹಾಗೆ ನೋಡಿಕೊಳ್ಳಬೇಕು. ಮೂರನೇದು, ಕಂಪ್ಯೂಟರ್ ಸಿಸ್ಟಮ್ ಕೆಲಸ ಮಾಡುವಾಗ ಅದಕ್ಕೆ ಹತ್ತಿರ ಎಲೆಕ್ಟ್ರಾನಿಕ್ ವಸ್ತುಗಳು ಅಂದರೆ ವ್ಯಾಕ್ಯೂಮ್ ಟ್ಯೂಬ್, ಕ್ಲೀನರ್ ಅಂತಹವು ಇಡಬಾರದು. 5, computer does and don'ts types. Computer ಪರವಾಗಿ ಮಾಡುವಂತಹ ಮುಖ್ಯವಾದ ಕೆಲಸಗಳು 5, ಕಂಪ್ಯೂಟರ್ ಪರವಾಗಿ ಮಾಡಬಾರದಂತಹ ಮುಖ್ಯವಾದ ಕೆಲಸಗಳು 3. Okay, computer maintenance theory class ಮುಗಿದಿದೆ. ಇನ್ನು ప్రాక్టికల్ క్లాసుకి ಹೋಗೋಣ. సరే, కంప్యూటర్ ఓపెన్ చేసి అందులో కంప్యూటర్ మెయింటెనెన్స్కి ప్రాక్టికల్గా 1, కంప్యూటర్లో వోల్టేజ్ సమస్య లేకుండా పరిశీలిస్తూ ప్రాక్టీస్ చేయాలి. 2, జనరల్ ప్రికాషన్కి ప్రాక్టికల్గా కంప్యూటర్లో జాగ్రత్తలను పరిశీలిస్తూ ప్రాక్టీస్ చేయాలి. 3, కంప్యూటర్ డస్కి ప్రాక్టికల్గా కంప్యూటర్లో కంప్యూటర్ పరంగా చేయవలసినటువంటి ముఖ్యమైన పనులను పరిశీలించి ప్రాక్టీస్ చేయాలి. 4, కంప్యూటర్ డోంట్స్కి ప్రాక్టికల్గా కంప్యూటర్లో చేయకూడనటువంటి పనులను పరిశీలిస్తూ ప్రాక్టీస్ చేయాలి. 5, కంప్యూటర్ డస్ అండ్ డోంట్స్కి ప్రాక్టికల్గా కంప్యూటర్లో చేయవలసినటువంటి, చేయకూడనటువంటి పనులను మళ్ళీ పరిశీలిస్తూ ప్రాక్టీస్ చేయాలి. Okay, open the computer and practical for computer maintenance in hit. 1. Voltage in the computer should be practiced and examined without problem. 2. As practical for general precaution, should practice examining care on the computer. 3. As practical to computer does consider and practice important tasks that should be done in terms of computer. 4. As practical to computer don'ts should be practiced and examining the tasks that do not want to be done on the computer. 5. As practical for computer does and don'ts should be practiced by re-examining that tasks that should not be done on the computer. Okay, ठीक है। कंप्यूटर मेंटेनेंस के लिए कंप्यूटर और व्यावहारिक खोले। 1. कंप्यूटर में वोल्टेज का अभ्यास किया जाना चाहिए और बिना किसी समय के समस्या के जांच की जानी चाहिए। 2. सामान्य प्रक्रिया के लिए व्यावहारिक कंप्यूटर पर देखभाल की जांच करने का अभ्यास करना चाहिए। 3. कंप्यूटर डज के लिए व्यावहारिक कंप्यूटर के संदर्भ में किए जाने वाले महत्वपूर्ण कार्य पर विचार करें और अभ्यास करें। 4. कंप्यूटर के लिए व्यावहारिक रूप से उन कार्य का अभ्यास और जांच की जानी चाहिए जो कंप्यूटर पर नहीं करना चाहते हैं। 5. कंप्यूटर डज के लिए व्यावहारिक के रूप में और नहीं कंप्यूटर पर नहीं किए जाने वाले कार्य को फिर से करने से अभ्यास किया जाना चाहिए। ठीक है। ಸರಿ, ಕಂಪ್ಯೂಟರ್ ಓಪನ್ ಮಾಡಿ ಅದರಲ್ಲಿ ಕಂಪ್ಯೂಟರ್ ಮೇಂಟೆನೆನ್ಸ್ ಪ್ರಾಕ್ಟಿಕಲ್ಗಾಗಿ 1 ಕಂಪ್ಯೂಟರಲ್ಲಿ ವೋಲ್ಟೇಜ್ ಸಮಸ್ಯೆ ಇಲ್ಲದಂತೆ ಪರಿಶೀಲನೆ ಮಾಡುತ್ತಾ ಪ್ರಾಕ್ಟೀಸ್ ಮಾಡಬೇಕು.
2, జనరల్ ప్రికాషన్ಗೆ ప్రాక్టికల్ಗಾಗಿ కంప్యూటర్ನಲ್ಲಿ జాగ్రత్తಗಳನ್ನು పరిశీలన ಮಾಡಿ ప్రాక్టీస్ ಮಾಡಬೇಕು. 3, కంప్యూటర్ డస్ಗೆ ప్రాక్టికల్ಗಾಗಿ కంప్యూటర్ನಲ್ಲಿ కంప్యూటర్ ಪರವಾಗಿ ಮಾಡಬೇಕಾಗಿರುವಂತಹ ಮುಖ್ಯವಾದ ಕೆಲಸಗಳನ್ನು ಪರಿಶೀಲನೆ ಮಾಡಿ ప్రాక్టీస్ ಮಾಡಬೇಕು. 4, కంప్యూటర్ డోంట్స్ಗೆ ప్రాక్టికల్ಗಾಗಿ కంప్యూటర్ನಲ್ಲಿ ಮಾಡಬಾರದಂತಹ ಕೆಲಸಗಳನ್ನು ಪರಿಶೀಲನೆ ಮಾಡುತ್ತಾ ప్రాక్టీస్ ಮಾಡಬೇಕು. ಸರಿ.
కంప్యూటర్ హోంవర్క్. ఆదివారము కంప్యూటర్ లెసన్ అంశాలను క్లాస్ నోట్బుక్లో రాసుకొని కంప్యూటర్ ప్రాక్టికల్స్ చేయాలి. సోమవారము కంప్యూటర్ క్లాస్ అంశాలను రఫ్ నోట్బుక్లో రాసుకోవాలి. మంగళవారము కంప్యూటర్ క్లాస్ అంశాలను రఫ్ నోట్బుక్లో చదువుకోవాలి. బుధవారము కంప్యూటర్ క్లాస్ అంశాలను రఫ్ నోట్బుక్లో నేర్చుకోవాలి. గురువారము కంప్యూటర్ క్లాస్ అంశాలను రఫ్ నోట్స్ బుక్లో చర్చించుకోవాలి. శుక్రవారము కంప్యూటర్ క్లాస్ అంశాలను రఫ్ నోట్బుక్లో అప్పజెప్పుకోవాలి. శనివారము కంప్యూటర్ క్లాస్ అంశాలను పరీక్ష రాయాలి. ఈ కంప్యూటర్ ఎగ్జామ్ మోడల్ పేపర్ ఈ లెసన్లోనే ఉంటుంది.
Okay, section 1, computer maintenance. 1, general precaution, computer does, computer don'ts, computer does and don'ts టైప్స్ని బాక్స్లో రాస్తూ వాటి భేదాలను తెలియజేస్తూ drawing. Section 2, question and answers, theory class. 1, computer maintenance గురించి రాయండి. 2, జనరల్ ప్రికాషన్ గురించి రాయండి. 3, కంప్యూటర్ డోంట్స్ గురించి రాయండి. 4, కంప్యూటర్ డస్ గురించి రాయండి. 5, computer don'ts and does గురించి తెలపండి. Section 3, practical class. 1, computer మెయింటెనెన్స్లో general precaution, computer does, computer don'ts, computer does and don'ts టైప్స్లను పరిశీలిస్తూ ప్రాక్టీస్ చేయాలి. Section 4, project work. Computer మెయింటెనెన్స్లో general precaution, computer does, computer don'ts types గురించి తెలియజేస్తూ చార్ట్ రూపంలో వివరించాలి. Section 5, bits. Section 6, brackets. Section 7, matches. Section 8, false and true.
Okay, computer homework. Sunday, computer lesson topics should be written in class notebook and computer practicals should be done. Monday, computer class topics should be written in rough notebook. Tuesday, computer class topic should be studied in rough notebook. Wednesday, computer class topics should be rough notes learn in the book. Thursday, computer class topic should be discussed in rough notebook. Friday, computer class topic should be assigned in rough notebook. Saturday, computer class topics should be written exam. This computer exam model paper will be in this lesson.
Okay, section 1, computer maintenance. 1, general precaution, computer does, computer don'ts, computer does and don'ts types, writing in the box and drawing their differences.
Section 2, question and answers, theory class. 1, write about computer maintenance. 2, write about general precaution. 3, write about computer does. 4, write about the computer don'ts. 5, let's tell about the computer does and don'ts. Section 3, practical class. 1, in computer maintenance, general precaution should practice the computer does, computer don'ts, computer does and don't have to consider. Section 4, project work. General precaution in computer maintenance should be explained in the form of a computer does, don'ts types. Section 5, bits. Section 6, brackets. Section 7, matches. Section 8, false and true.
Okay, computer homework. रविवार कंप्यूटर पाठ के विषयों को क्लास नोटबुक में लिखा जाना चाहिए और कंप्यूटर प्रैक्टिकल किया जाना चाहिए। सोमवार कंप्यूटर क्लास के विषयों को रफ नोटबुक में लिखा जाना चाहिए। मंगलवार कंप्यूटर क्लास के विषयों को रफ नोटबुक में पढ़ना जाना चाहिए। बुधवार कंप्यूटर कक्षा के विषय रफ नोट होना चाहिए। गुरुवार कंप्यूटर कक्षा के विषयों पर रफ नोटबुक में चर्चा होनी चाहिए। शुक्रवार कंप्यूटर कक्षा के विषयों को रफ नोटबुक में सौंपा जाना चाहिए। शनिवार कंप्यूटर कक्षा के विषयों की लिखित परीक्षा होनी चाहिए। यह कंप्यूटर परीक्षा मॉडल पेपर इस पाठ में होगा।
ठीक है। Section 1, computer maintenance. 1, सामान्य प्रक्रिया, computer does, computer don'ts, computer does और डोंट के प्रकार बॉक्स में लिखना और उनके मतभेदों को चित्रित करना। Section 2, question and answers, theory class. 1, computer maintenance के बारे में लिखें। 2, जनरल प्रिकॉशन के बारे में लिखें। 3, कंप्यूटर डज के बारे में लिखें। 4, कंप्यूटर डोंट्स के बारे में लिखें। 5, आइए computer does and don'ts के बारे में बताइए। Section 3, व्यावहारिक वर्ग, practical class. 1, computer maintenance में सामान्य प्रक्रिया के कंप्यूटर डज, कंप्यूटर डोंट्स का अभ्यास करना चाहिए और विचार नहीं करना है। Section 4, परियोजना कार्य, project work. Computer maintenance में सामान्य प्रक्रिया को कंप्यूटर डज, डोंट्स के प्रकारों के रूप में समझाया जाना चाहिए। Section 5, bits. Section 6, brackets. Section 7, matches. Section 8, false and true.
Okay, computer homework. ಭಾನುವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ಪಾಠದ ವಿಷಯಗಳನ್ನು ತರಗತಿಯ ನೋಟ್ಬುಕ್ನಲ್ಲಿ ಬರೆದು ಕಂಪ್ಯೂಟರ್ ಪ್ರಾಕ್ಟಿಕಲ್ಸು ಮಾಡಬೇಕು. ಸೋಮವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ತರಗತಿ ವಿಷಯಗಳನ್ನು ರಫ್ ನೋಟ್ಬುಕ್ನಲ್ಲಿ ಬರೆಯಬೇಕು. ಮಂಗಳವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ತರಗತಿಯ ವಿಷಯಗಳನ್ನು ರಫ್ ನೋಟ್ಬುಕ್ನಲ್ಲಿ ಅಧ್ಯಯನ ಮಾಡಬೇಕು. ಬುಧವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ತರಗತಿಯ ವಿಷಯಗಳನ್ನು ರಫ್ ನೋಟ್ಬುಕ್ನಲ್ಲಿ ಕಲಿಯಬೇಕು. ಗುರುವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ತರಗತಿಯ ವಿಷಯಗಳನ್ನು ರಫ್ ನೋಟ್ಬುಕ್ನಲ್ಲಿ ಚರ್ಚಿಸಬೇಕು. ಶುಕ್ರವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ತರಗತಿ ವಿಷಯಗಳನ್ನು ರಫ್ ನೋಟ್ಬುಕ್ನಲ್ಲಿ ಒಪ್ಪಿಸಿಕೊಳ್ಳಬೇಕು. ಶನಿವಾರ ಕಂಪ್ಯೂಟರ್ ತರಗತಿಯ ವಿಷಯಗಳನ್ನು ಪರೀಕ್ಷಾ ಬರೆಯಬೇಕು. ಈ ಕಂಪ್ಯೂಟರ್ ಪರೀಕ್ಷೆಯ ಮಾದರಿ ಪತ್ರಿಕೆ ಈ ಪಾಠದಲ್ಲಿ ಇರುತ್ತದೆ.
ಸರಿ, ವಿಭಾಗ 1, computer maintenance. 1, general precaution, computer does, computer don'ts, computer does and don'ts types ಅನ್ನು ಬಾಕ್ಸ್ಗಳಲ್ಲಿ ಬರೆಯುತ್ತಾ ಅವರ ವ್ಯತ್ಯಾಸಗಳನ್ನು ತಿಳಿಸುತ್ತಾ ಡ್ರಾಯಿಂಗ್. ವಿಭಾಗ 2, question and answers, theory class. 1, computer maintenance ಬಗ್ಗೆ ಬರೀರಿ. 2, ಜನರಲ್ ಪ್ರಿಕಾಷನ್ ಬಗ್ಗೆ ಬರೀರಿ. 3, ಕಂಪ್ಯೂಟರ್ ಡಸ್ ಬಗ್ಗೆ ಬರೀರಿ. 4, ಕಂಪ್ಯೂಟರ್ ಡೋಂಟ್ಸ್ ಬಗ್ಗೆ ಬರೀರಿ. 5, computer does and computer don'ts ಬಗ್ಗೆ ಬರೀರಿ. ವಿಭಾಗ 3, practical class. Computer maintenance ಎಂದು computer precaution, computer does, computer don'ts, computer does and don'ts ರಕಗಳ ಬಗ್ಗೆ ಪರಿಶೀಲನೆ ಮಾಡುತ್ತಾ ಪ್ರಾಕ್ಟೀಸ್ ಮಾಡಬೇಕು.
ವಿಭಾಗ 4.
Project work. Computer maintenance, general precaution, computer does, computer don'ts, computer does and don'ts type ಬಗ್ಗೆ ತಿಳಿಸುತ್ತಾ ಚಾರ್ಟ್ ರೂಪದಲ್ಲಿ ವಿವರಿಸಬೇಕು. Section 5 bits, section 6 bracket, section 7 matches, section 8 false and true.
Okay, computer master పరంగా మీ యొక్క సేవ మరింత విస్తృతం కావాలని కోరుకుంటూ, వందలాది మందికి అన్నదానం చేయడానికి, వేలాది మందికి విద్యాదానం చేయడానికి, లక్షలాది మందికి ఉద్యోగ అవకాశం కల్పించడానికి, కోట్లాది మందికి ఆశ్రయం కావడానికి, అందుకోసం ఎవరు సాధించలేనిది సాధించాలని, అందరూ మెచ్చుకునే స్థాయికి చేరుకోవాలని ఆశిస్తూ, thank you sir.